ఇస్తున్నాం. అదే క్రమంలో ఏదైతే ఈ మదర్ తెరీసా కాలనీ పోరాడి సాధించుకున్నామో ఆ పోరాట ప్రక్రియ ద్వారానే రోడ్డు కూడా సాధించుకుంటామని ఆ నమ్మకం మాకుందని, ఆ ఆత్మధైర్యం కూడా మాకుందని చెప్పేసి ఖచ్చితంగా వచ్చే వారం నుండే మా పోరాటాన్ని దశల వారీగా ప్రభుత్వం మీద మా నిరసన కార్యక్రమాలు కూడా రోడ్డు వచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఆ లోపల అధికారులు స్పందించి ఈ రోడ్డు పైన ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మాకు రోడ్డు ఏర్పాటు చేయకపోతే మా పోరాటానికి ఏదైనా అవాంతరాలు గిన జరిగితే దానికి ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలే బాధ్యత వహించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ స్థానిక ఎంఆర్ఓ గారికి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానిక ఎంఆర్ఓ గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఒక మేము అర్జీలు పెట్టినా కూడా అర్జీ పంపించినాము, మీ సమస్య పరిష్కారం అయిందని చెప్పేసి మాకు ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సమస్య పేపర్ మీద పరిష్కారం కావడం కాదు కదా, సమస్య మాకు రోడ్డును వేసినప్పుడే పరిష్కారం అవుతుంది. ఎంఆర్ఓ గారికి సమస్య పరిష్కారం అనేది ఏ విధంగా ఆలోచిస్తున్నాడో అర్థం కావటం లేదు. దళితుడైన ఎంఆర్ఓ అయిండి కూడా ఒక దళిత సమా సామాజిక సమస్య మీద స్పందించకపోవడం నిజంగా సిగ్గుచేటైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మదర్ తెరీసా కాలనీ వాసులంతా ఐక్యంగా ఏ ఏ ఏ రూపంలో పోరాటం చేస్తే రోడ్డు వస్తుందో ఆ రూపంలో పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిస్తూ అందరినీ అందరూ సహకారంతోనే రేపు గ్రీవెన్సెల్లో కూడా మేము గ్రీవెన్సెల్ దిగ్బంధము, గ్రీవెన్సెల్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పేసి మా నిరసనను, మా ఆవేదనను రేపు మార్కాపురం కలెక్టర్ ముందు గ్రీవెన్సెల్లో మా ఆవేదనను ఖచ్చితంగా వినిపిస్తామని చెప్పేసి దానికోసం వందలాది మందిని ఇక్కడ నుండి తరలించేదానికి కూడా మా కార్యాచరణను రూపొందించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
రోడ్డు బంద్.